హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వరి కొయ్యలను కాల్చాలా వద్దా మరియు వరి కొయ్యలను కాల్చకుండా ప్రత్యామ్నాయ పద్ధతులు ఏమి అందుబాటులో ఉన్నాయి మరియు వరి కొయ్యలను కాలిస్తే ఏమవుతుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, ప్రపంచంలో భారతదేశం వ్యవసాయంలో రెండవ స్థానంలో ఉంది. ఎప్పుడైతే ఉత్పత్తి అధికమవుతుందో దాంతోపాటు వచ్చే పంట వ్యర్థాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రతి సంవత్సరం మన దేశంలో పంట వ్యర్థాలు ఐదు వందల మిలియన్ టన్నులుగా ఉంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశ రాష్ట్రాలైన హర్యానా మరియు పంజాబ్ రాష్ట్రాలలో పంట వ్యర్థాలను కాల్చివేయడం వల్ల సమీపంలోని ఢిల్లీ మరియు ఇతర ప్రాంతాలలో వాయు కాలుష్యం చాలా ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి మనం అందరం మీడియాలో అనేక రకాల వార్తలను వినడం జరిగింది. దీన్ని అరికట్టడం కోసం సుప్రీంకోర్టు మరియు కేంద్ర ప్రభుత్వం మరియు ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల చర్యలను చేపట్టడం జరిగింది. కానీ అవేవి అంతగా సక్సెస్ కాలేదు. మన దేశంలో ప్రతి ఏటా ఐదు వందల మిలియన్ టన్నుల పంట వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. వీటిలో చాలా వరకు పంట వ్యర్థాలు పశుగ్రాసం కోసం ఉపయోగించడం జరుగుతుంది మరియు పారిశ్రామిక అవసరాల కోసం, అంతేకాకుండా ఇతర ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్లో ఈ పంట వ్యర్థాలను ఉపయోగించడం జరుగుతుంది. అయినప్పటికీ ఇంకా నూట నలభై మిలియన్ టన్నుల పంట వ్యర్థాలు అలాగే ఉండిపోతున్నాయి. వీటిలో తొంభై రెండు మిలియన్ టన్నుల వ్యర్థాలను రైతులు ప్రతి ఏటా కాల్చివేయడం జరుగుతుంది. దీనివల్ల వాయు కాలుష్యం అనేది పెరుగుతుంది. పంట వ్యర్థాలను కాల్చివేయడం అనేది రైతులకు చాలా సింపుల్ మరియు తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. కానీ ఢిల్లీ వంటి ప్రాంతాలలో వాయు కాలుష్యానికి ఈ పంటను కాల్చివేయడమే ఒక ముఖ్య కారకమని గుర్తించడం జరిగింది. ముఖ్యంగా వరిగడ్డిలో బూడిద, silica, carbon, calcium oxide, nitrogen dioxide, potassium dioxide వంటి సమ్మేళనాలు ఉండటం వల్ల తగలబెట్టినప్పుడు వాతావరణంలోకి green house gases అయిన carbon dioxide, methane, nitrous oxide వంటి వాయువులు విడుదల కావడం వల్ల వాతావరణం పూర్తిగా కాలుష్యం కావడం జరుగుతుంది. దీనివల్ల వాతావరణం మాత్రమే కాకుండా మానవులు మరియు ఇతర జంతువుల్లో అనేక రకాల వ్యాధులకు కారణమవుతుంది. మనుషుల్లో ముఖ్యంగా లంగ్స్ డిసీజెస్ మరియు చర్మ వ్యాధులు రావడం జరుగుతుంది.
దీంతోపాటు వాతావరణ ఉష్ణోగ్రతలు పెరగడం జరుగుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా రైతులు వరి కొయ్యలను కాల్చకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యామ్నాయ పద్ధతులను సూచించడం జరిగింది. అందులో ప్రధానమైనది వీలైనంత ఎక్కువగా ఈ పంట వ్యర్థాలను ప్రస పశుగ్రాసంగా ఉపయోగించడం మరియు ఈ పంట వ్యర్థాలను డికంపోజ్ చే చేసి కంపోస్ట్ ఎరువుగా మార్చి వాటిని మళ్ళీ ఉపయోగించడం ద్వారా దీనిని చాలా వరకు అరికట్టవచ్చు. అంతేకాకుండా ఈ వరిగడ్డిని ఉపయోగించి ఇథనాల్ తయారు చేయడం, బయో ఇంధనం తయారు చేయడం మరియు ఈ పంట వ్యర్థాలను ఇతర ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్లో సాధ్యమైనంత ఎక్కువగా ఉపయోగించడం. ఇవే కాకుండా ఈ పంట వ్యర్థాలను క్లియర్ చేయడం కోసం రైతులకు అత్యాధునిక యంత్ర పరికరాలను సబ్సిడీ పైన అందించడం కోసం ఆయా రాష్ట్రాలలో కొన్ని ప్రత్యేక పథకాలను కూడా రా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయి. దీంతోపాటు క్రాప్ రొటేషన్, దీని ద్వారా కూడా ఈ పంట వ్యర్థాలను తగలబెట్టడాన్ని అరికట్టవచ్చని చెప్పి కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. ఇందుకోసం నో టిల్లింగ్ ఫార్మింగ్ ఒక చక్కటి ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించడం జరుగుతుంది. దీంతోపాటు రైతుల్లో అవగాహన కల్పించడం ద్వారా కూడా ఈ సమస్యను కొంతవరకు అధిగమించవచ్చు. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఏడు ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం పంట వ్యర్థాలను ఎలా డికంపోజ్ చేయాలని చెప్పి రైతులకు ట్రైనింగ్ ఇవ్వడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంతోపాటు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఈ పథకం అందిస్తుంది. దీంతోపాటు ఎన్టీపీసీని కూడా కేంద్ర ప్రభుత్వం క్లియర్గా ఆదేశించడం జరిగింది. పవర్ జనరేషన్లో కోల్తో పాటు బొగ్గుతో పాటు పంట వ్యర్థాలను కూడా ఉపయోగించాలని, మరియు పంజాబ్ మరియు హర్యానా రాష్ట్రాలు కూడా రైతులకు వరి కొయ్యలను కాల్చకుండా ప్రత్యామ్నాయ పద్ధతులు ఎవరైతే పాటిస్తారో వారికి ఎకరాకి వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రత్యామ్నాయ పద్ధతులన్నీ విన్న తర్వాత పర్సనల్గా నాకు అనిపించింది ఏంటంటే, మనం హార్వెస్ట్ చేసేటప్పుడే హార్వెస్టింగ్ మిషన్లోనే కొన్ని మార్పులు చేసి దాంట్లోనే ఈ వరిగడ్డి అనేది మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కావడం ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు అని చెప్పి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.